Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ తీసుకొచ్చానండి. గోధుమ పిండితోటి పరాటాలు అయితే చేసి చూపిస్తున్నాను. పిల్లలకి స్కూల్ టైంలో స్నాక్స్ బాక్స్లో కూడా ఉపయోగపడుతుందండి. చాలా బాగుంటుంది. అందుట్లో హెల్దీ రెసిపీ కూడా, ఎందుకంటే గోధుమ పిండితోటే చేస్తున్నాం కదా. దీనికోసం అయితే మనం ఎంతైతే కావాలో దాని ప్రకారంగా గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. తీసుకున్న గోధుమ పిండిలోకి ఒక 1 స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ అండి. షుగర్ వేసుకొని మంచిగా మొత్తం కలిసే విధంగా కలుపుకున్నాక ఇలా నెయ్యి తీసుకోవాలి. నెయ్యి అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మనకి పిండి పట్టుకుంటే ఇలా ముద్ద అనేది విడిపోకూడదు అనమాట. చూసారా, ఈ విధంగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు చూపించిన విధంగా అలా అనేది ముద్దలాగా అయిపోవాలండి. అలా చూసుకుంటూ నెయ్యి వేసుకుంటూ కలుపుకోండి. తర్వాత రూమ్ టెంపరేచర్ వాటర్ అండి, నార్మల్ వే అవి వేసుకుంటూ మనకి గోధుమ పిండి ఏంటంటే చపాతీ పిండి కన్నా కూడా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉండాలి. అలాగే దీనికి కలపటం కూడా ఎక్కువ టైం పడుతుందండి. అలాగే ఎక్కువ టైం కలపాలి కూడా. అలా కలిపితేనే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది పరోటా పిండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల మందం పడుతుంది ఆయిల్ అయితే, కొంచెం ఎక్కువగానే వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఫైనల్లో ఆయిల్ వేసి ఇలా లాస్ట్లో కలపడం వల్ల పిండి అనేది ఇలా మంచిగా సాఫ్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఒక 20 to half an hour minutes పక్కన పెట్టేసుకోండి. చూసారా, హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మంచిగా పిండి అయితే సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలపండి. పరోటా పిండి ఎంత కలిపితే అంత బాగా వస్తాయండి పరోటాలు. ఇలా కలుపుకున్నాక మనకి ఎంత సైజు అయితే ఉండలు కావాలో అలా చేసుకొని అన్నీ రెడీగా పెట్టేసుకోండి. ఇలా పిండి అంతా రెడీ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు దీనికి ఏంటంటే కొంచెం పల్చగా వెడల్పుగా వస్తాయి కాబట్టి నేనైతే ఇక్కడే చేస్తున్నానండి. చూసారా, ఈ విధంగా మొత్తం పల్చగా చేసుకున్నాక పైన ఆయిల్ అప్లై చేసేసి ఇలా చాక్ తోటి కట్ చేసుకొని మళ్ళీ మొత్తం దగ్గరికి అంతా ఫోల్డింగ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. అదొక టైపు. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఫోల్డింగ్ ఒకటి, ఫ్రంట్ ఒకటి, ఇలా బ్యాక్ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు రెడీగా పెట్టుకున్న పరోటాలను ఏంటంటే చేతితోటే ఒత్తేసుకోవాలండి. ఇవి మనకి చపాతీ కర్ర అనేది యూజ్ చేయరాదు. చేతితోటే ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ రెడీ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే రెడీగా ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడే చేసి కాల్ చేసుకోవాలండి. ఇవన్నీ ఒకేసారి చేసి రెడీగా పెట్టుకోవడానికి ఉండదు. ఇలా లాస్ట్ స్టెప్ అయితే ఇలా పరోటాలు చేతితోటి వస్తాయి అయితే ఎప్పటికప్పుడే చేసి అది కాలినాకే వేరేది కూడా చేసి అలా వేసుకోవాలి. చూసారా, ఫ్లేమ్ సిమ్లో పెట్టి కాల్చుకుంటే మనకి లోపల వరకు కూడా కాలుతుంది. అలాగే ఇది కాల్చుకునేటప్పుడు కొంచెం ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. మనం రెగ్యులర్గా చపాతీలు కాల్చుకుంటాం కదా, సో దానికన్నా కూడా కొంచెం ఒక పావు స్పూన్ మందం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసుకుంటేనే మనకి లోపల లేయర్స్ అనేవి వస్తాయి.
చూసారా, ఈ కలర్ వచ్చే విధంగా మంచిగా కాల్చుకొని అన్నీ రెడీ చేసుకోవడమేనండి. కొద్దిగా ఇవన్నీ రెడీ చేసుకొని ఒక 2 మినిట్స్ చల్లారినాక వేడి మీద ఇలా అనలేం కదా, ఇలా సైడ్స్ అన్నీ తట్టాలండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకు ఆ లేయర్స్ అనేది మంచిగా విడిపోయి చాలా మంచిగా పీసెస్ పీసెస్ లాగా ఇలా వస్తుందన్నమాట. మనకి మైదా పిండి అయితే ఇలా విరిగిపోదండి. ఎలా చేసామో అలానే మంచిగా లేయర్స్ లాగా కనిపిస్తుంది. గోధుమ పిండి అవటం వల్ల మనకి ఇలా పీసెస్ లాగా అవుతుంది. అయినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, ఫైనల్గా అయితే షేర్వా అలాగే మన పరాటా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. sherwa recipe కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేనైతే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నానండి. మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.